Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈ వీడియో ఏంటంటే యాక్చువల్గా మా మ్యాగీ గడికి లాస్ట్ టైం బూస్టర్ డోస్ వేయించాం కదా. అయితే ఆఫ్టర్ 1 వీక్ తర్వాత ఎగ్జాక్ట్గా సాటర్డే నైట్ వచ్చేసి ఫుల్ వామిటింగ్స్ అయిపోయాయండి. తిన్న ఫుడ్ మొత్తము సడన్గా ఏంటబ్బా ఇలా వామిటింగ్స్ అయిపోయాయని చెప్పేసి మళ్ళీ దానికి మొత్తం క్లీన్ చేసేసి మళ్ళీ ఏమన్నా పెడదామని చెప్పి పెడితే ఏం తినలేదన్నమాట. మళ్ళీ మార్నింగ్ వచ్చేసి మోషన్ లాగా చేసుకుంది. ఎందుకు ఇలా చేసుకుందని చెప్పేసి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాము దగ్గరలో ప్రైవేట్ క్లినిక్కి. తను వచ్చేసి మీరేమైనా బయట తిప్పుతారా అన్నట్లు అడిగాడు. అదేం లేదు సార్, మేము ఎక్కడికి తీసుకెళ్ళాము, ఇంట్లోనే ఉంటుందని చెప్పాము. అయితే ఒక బ్లడ్ టెస్ట్ ఒక టెస్ట్ ఏదో చేశారండి, అందులో పాజిటివ్ లాగా వచ్చింది. కాకపోతే మేము ఎప్పుడైతే బూస్టర్ డోస్ వేయించడానికి వెళ్ళామో అక్కడ హాస్పిటల్కి, అక్కడ కొన్ని ఇన్ఫెక్టెడ్ డాగ్స్ అయితే వచ్చాయని చెప్పాను కదా. ఆ ఇన్ఫెక్టెడ్ డాగ్స్ వల్ల కూడా వీటికి ఎయిర్లో కూడా ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అవుతుందంట. సో అది ఎలా స్ప్రెడ్ అయిందో తెలియదు, కానీ దీనికైతే వైరస్ లాగా వచ్చి మోషన్స్ వామిటింగ్స్ అయ్యాయి. ఇది వచ్చేసి స్ట్రీట్ డాగ్ అండి, దీనికి సేమ్ ప్రాబ్లము. పాపం అతనైతే ఇలాంటి స్ట్రీట్ డాగ్స్ అన్నింటినీ పెంచుతారంట. పర్ డే 200 స్ట్రీట్ డాగ్స్కి ఫుడ్ అరేంజ్ చేస్తారంటండి. పాపం ఆయన ఎంత కేరింగ్ తీసుకుంటున్నాడో, చాలా చాలా గ్రేట్ అండి అసలు వాళ్ళు. సో ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేశారు. సో అది వైరల్ ఇన్ఫెక్షన్ ఉంది కదా, సో 1 వీక్ ట్రీట్మెంట్ అయితే కంప్లీట్ చేయాలి, లేకపోతే ప్రాబ్లం అవుతుందని చెప్పారు. సో క్యాన్లో పెట్టారు. దానికి క్యాన్లో పెట్టడానికి నర్వ్ దొరకక ఎన్నిసార్లు ట్రై చేశారో అసలు బ్లడ్ అయితే ఇలా పోతుందండి. చాలా బాధ అనిపించింది నాకైతే. అసలు ఎంత ఘోరంగా అసలు నా సఫర్ అయింది మా మ్యాగీ గాడు. సో రోజు 12 ఇంజెక్షన్స్ అండి. Morning evening 6, morning 6 evening 6, 4 వచ్చేసి సిరంజ్ అవి క్యాన్లాస్. సో అసలు ఎందుకంటే అసలు ఈ ట్రీట్మెంట్ ఏంటో అసలు చాలా డల్ అయిపోయింది. అసలు మ్యాగీ అంటే ఎంత యాక్టివ్గా పరిగెత్తుకుంటూ వచ్చేదో, అసలు ఇప్పుడు ఫుడ్ అనేది లేదు, వాటర్ తీసుకోవట్లేదు, ఎంత డల్ అయిపోయిందంటే ఎక్కడ పడితే అక్కడ రూమ్లో పడుకోనే పడుకోనే ఉంటుంది అస్సలు. ఇంకా అది మోషన్స్ అవుతున్నాయని అలా ప్యాడ్ లాగేసామన్నమాట. ఇంకా డైలీ హాస్పిటల్కి తీసుకురమ్మని చెప్పారు మార్నింగ్ ఈవినింగ్. సో వాటర్ తీసుకోకపోతే మళ్ళీ డీహైడ్రేట్ అవుతుందని చెప్పేసి వాటర్ దాన్ని సిరింజ్ ద్వారా ఇవ్వమని చెప్పారు. అలా ఇస్తున్నానని చెప్పి లోపల ఫేస్ చూడండి, లోపలికి పెట్టుకొని అస్సలు ఫేస్ అనేది తీయట్లేదు బయటికి, అస్సలు వాటర్ కూడా టచ్ చేయట్లేదండి. అంత డల్ అయిపోయింది మా మ్యాగీ గాడు. అసలు చూసారా, అగో అట్లా ఎన్నిసార్లు లోపల నుంచి లాగుతున్న ఫేస్ తీయ చూడండి. అల్లరి మాత్రం తక్కువ లేదండి అస్సలు. ఇంత బాగలేకపోయినా యాక్టివ్నెస్ అయితే తగ్గలేదు. సో ఇంకా అలా వాటర్ ఇవ్వాల్సి వస్తుందన్నమాట.
కానీ చాలా బాగుందండి. మా ఇంట్లో అందరు ఫ్యామిలీ మెంబర్స్ అయితే చాలా సఫర్ అవుతున్నాము. మీరు ఎవరైనా పెట్ డాగ్స్ని పెంచుకుంటే మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండండి. ప్రతి డాగ్కి, అక్కడ వచ్చిన ప్రతి డాగ్కి సేమ్ సిమ్టమ్స్ అండి, motions, vomitings. Each and every డాగ్స్కి ఇదే సిమ్టమ్ చెప్తున్నారు వచ్చిన వాళ్ళంతా. సో మీరు ఎవరన్నా ఉంటే ఇలా కేర్ఫుల్గా ఉండండి ఫ్రెండ్స్. ఎంత కేరింగ్ ఇచ్చినప్పటికీ కూడా ఇలా అవుతాయి సడన్గా. స్ట్రీట్ డాగ్స్కి ఇమ్యూనిటీ ఉంటుందంటండి, ఇలా బ్రీడ్ డాగ్స్కి అయితే చాలా ఇమ్యూనిటీ తక్కువ, కొంచెం కేరింగ్ అని చెప్పారు. సో ఇలా డైలీ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది ఏసీలో పెట్టినా, ఇక్కడ కూలర్ వేసి పెట్టినా దానికి అసలు గాలి అనేది సరిపోవట్లేదండి. ఎప్పుడు చూడండి 24 అవర్స్ ఎయిర్ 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 అట్లా పడుకునే ఉంటుంది గాలి. ఇలా ప్యాడ్స్ వేసి డైలీ హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వస్తుంది. చాలా అసలు నిజంగా అండి, మనం పెంచుకునే డాగ్స్కి కానీ ఏదైనా సరే యానిమల్స్కి ఇలా అవుతే చాలా బాధ అనిపిస్తుంది. ఇది వచ్చేసి సెకండ్ డే అనమాట. డైలీ ఇలా morning 2 hours, evening 2 hours. Treatment కూడా చాలా కాస్ట్లీ అండి. I think ఈ ట్రీట్మెంట్ కంప్లీట్ అయ్యేలోపు నియర్లీ 30,000 అయితే అవుతాయి. సో మా మ్యాగీ గాడికి తొందరగా క్యూర్ అవ్వాలని అందరూ దీవించండి. సో ఇదండి మా వీడియో ఈరోజుది. Bye friends.